India Pakistan match తర్వాత ప్రపంచం మొత్తం అంతే ఇంట్రెస్ట్గా ఎదురుచూసే మ్యాచ్లు ఏవైనా ఉన్నాయంటే అది ashes మాత్రమే. ఇంగ్లాండ్ టు ఆస్ట్రేలియా మధ్య ఎవరూ ఊహించని సంఘటనతో ఒక చిన్న ట్రోఫీ కోసం ఈ ashes series మొదలైంది. అయితే ఇంగ్లాండ్ టు ఆస్ట్రేలియా టీంలు మిగిలిన దేశాలతో ఎలా టెస్ట్ మ్యాచ్లు ఆడతాయో పక్కన పెడితే నూట నలభై మూడు ఏళ్ల చరిత్రని ఈ ashes సిరీస్లో మాత్రం బ్యాట్స్మెన్ ఒక్క రేంజ్లో బ్యాటింగ్ చేస్తుంటే బౌలర్లు నిప్పులు చిమ్మినట్లు బాల్స్ వేస్తూ ఉంటారు. ఇక గత సిరీస్ని ఆస్ట్రేలియా గెలవగా ఇప్పుడు కూడా టూ బై జీరో తేడాతో ఆస్ట్రేలియా లీడింగ్లో ఉండడంతో ఇంగ్లాండ్ ఫ్యాన్స్ అండ్ మాజీ క్రికెటర్స్ చాలా సీరియస్ అయిపోయి సొంత టీంని ట్రోల్ చేస్తున్నారు. అయితే ఈ ashes సిరీస్లో ఇంగ్లాండ్ రెండు టెస్టులు ఓడిపోవడానికి కారణమేంటి? ఈ విషయంగా ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ మీడియాతో ఏం చెప్పాడు? సిరీస్ డ్రా అయినా కూడా ట్రోఫీ ఆస్ట్రేలియా దగ్గరే ఎందుకుంటుంది? అసలు ఈ ashes ఎప్పుడు మొదలైంది? నిజంగానే ఆ చిన్న ట్రోఫీలో ఇంగ్లాండ్ బూడిద ఉందా అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ashes లో మీరు ఏ టీంకి సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంగ్లాండ్ టు ఆస్ట్రేలియా మధ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ashes ఫైవ్ టెస్టుల సిరీస్లో రీసెంట్గా జరిగిన డే అండ్ నైట్ టెస్ట్లో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ మొదట బ్యాటింగ్ ఎంచుకోగా ఫస్ట్ ఇన్నింగ్స్లో England star opener Ben Duckett first బాల్కే Starc బౌలింగ్లో డకౌట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత ఒల్లీ పోప్ కూడా జీరో రన్స్ కే స్టార్క్ బౌలింగ్తో బౌల్డ్ అవ్వగా ఇంగ్లాండ్ కేవలం ఐదు రన్స్ దగ్గరే రెండు ఇంపార్టెన్స్ వికెట్స్ ని పోగొట్టు. కానీ మరో ఓపెనర్ జాక్ క్రావ్లీ వరుస ఫోర్లతో అదరకొట్టగా అతనికి సపోర్ట్గా రూట్ కూడా బాగా ఆడుతూ మంచి బౌండరీ సాధించాడు. ఇలా ఆ ఇద్దరూ కలిసి మూడో వికెట్కి నూట పదిహేడు రన్స్ పార్ట్నర్షిప్ చేయగా డెబ్బై ఆరు రన్స్ చేసి జాక్ క్రావ్లీ అవుట్ అయ్యాడు. ఇక అతని తర్వాత బ్యాటింగ్కి వచ్చిన హ్యారీ బ్రూక్ తన స్టైల్లో ఫోర్లు కొడుతూ కాసేపు రూట్తో కలిసి ఇంగ్లాండ్ స్టో ఇంగ్లాండ్ స్కోర్ని స్పీడప్ చేసి థర్టీ వన్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అతని తర్వాత ఇంగ్లాండ్ కెప్టెన్ స్టోక్స్ కూడా బానే ఆడుతూ మధ్యలో రన్అట్ అయ్యాడు. ఇక will jacks nineteen runs చేయగా జామీ స్మిత్ కార్సేలు జీరో రన్స్ కే అవుట్ అయిపోయారు. అలా England two sixty four runs దగ్గరే నైన్ వికెట్స్ కోల్పోగా ఇప్పటికే క్రేజ్లో ఉండి బాగా ఆడుతున్న రూట్ కి జోఫ్రా ఆర్చర్ సపోర్ట్ గా నిలిచాడు. దాంతో రూట్ ఒక అద్భుతమైన సెంచరీ చేయగా వీళ్ళిద్దరూ కలిసి పది వికెట్స్ కి డెబ్బై రన్స్ పార్ట్నర్షిప్ సాధించారు. అలా ఆ మ్యాచ్ లో ఆర్చర్ రెండు ఫోర్లు రెండు సిక్స్లతో ముప్పై ఎనిమిది రన్స్ చేసి అవుట్ అవ్వగా రూట్ ఒక సిక్స్ అండ్ ఫిఫ్టీన్ ఫోర్లతో వన్ థర్టీ ఎయిట్ రన్స్ చేసి నాటౌట్ గా నిలిచాడు. అలా ఇంగ్లాండ్ తమ ఫస్ట్ ఇన్నింగ్స్ లో మూడు వందల ముప్పై నాలుగు రన్స్ చేయగా ఆ తర్వాత బ్యాటింగ్కి దిగిన ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ అందరూ అద్భుతంగా రాణించారు. ఇక Head thirty three, Jack Weatherald seventy two, లాబుషేన్ అరవై ఐదు, కెప్టెన్ స్మిత్ అరవై ఒకటి, గ్రీన్ నలభై ఐదు, అలెక్స్ క్యారీ అరవై మూడు, జోష్ ఇంగ్లీస్ ఇరవై మూడు, నేసర్ పదహారు, బోలాండ్ ఇరవై ఒకటి, డోగ్గేట్ పదమూడు రన్స్ కొట్టగా ఈ ఫస్ట్ ఇన్నింగ్స్లో బాల్తో ఆరు వికెట్స్ తీసిన స్టార్క్ బ్యాటింగ్లో కూడా అద్భుతంగా రాణించి డెబ్బై ఏడు రన్స్ సాధించాడు. దాంతో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా ఐదు వందల పదకొండు రన్స్ చేసి నూట డెబ్బై ఏడు రన్స్ లీడ్లో ఉన్నారు. ఇక ఆ తర్వాత ఇంగ్లాండ్ తమ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయగా ఓపెనర్ జాక్ క్రావ్లీ నలభై నాలుగు, పోప్ ఇరవై ఆరు, స్టోక్స్ యాభై, will jacks నలభై ఒక్క రన్స్ చేయగా డకేట్, రూట్, బ్రూక్ అందరూ జస్ట్ పదిహేను రన్స్ చేసి అవుట్ అయ్యారు. ఇక మిగిలిన వాళ్ళు కనీసం పది రన్స్ కూడా చేయలేక అవుట్ అవ్వడంతో ఇంగ్లాండ్ కేవలం రెండు వందల నలభై ఒక్క రన్స్ మాత్రమే చేసి ఆస్ట్రేలియాకి అరవై ఐదు రన్స్ టార్గెట్ ఇచ్చింది. ఇక ఈ చిన్న టార్గెట్ని స్కోర్ చేయడం కోసం ఆస్ట్రేలియా ఓపెనర్స్ చాలా స్పీడ్గా ఆడగా ఒక సిక్స్ రెండు ఫోర్లతో ఇరవై రెండు బాల్స్కి ఇరవై రెండు కొట్టి హెడ్ అవుట్ అవ్వగా లాబుషేన్ మూడు రన్స్కే అవుట్ అయిపోయాడు. ఇక ఆ తర్వాత కెప్టెన్ స్మిత్ బ్యాటింగ్కి వచ్చి ఆర్చర్ బౌలింగ్లో ఫస్ట్ బాల్కే ఫోర్ కొట్టి రెండో బాల్కి కూడా బౌండరీ కొట్టడానికి ట్రై చేయగా ఆర్చర్ స్మిత్ పై సీరియస్ అయ్యాడు. దాంతో ఆ ఇద్దరి మధ్య చిన్న గొడవ జరగ్గా బాల్ స్పీడ్గా వేయమని స్మిత్ ఆర్చర్పై అరిచాడు. దాంతో ఆర్చర్ బాల్ని కోపంతో స్పీడ్గా వేయగా స్మిత్ దాన్ని ఫోర్ కొట్టాడు. దాంతో ఆర్చర్ మళ్లీ స్మిత్ మీద కోపంతో అరిచాడు. కానీ స్మిత్ ఆ తర్వాత బాల్ని సిక్స్ కొట్టి తనేంటో ప్రూవ్ చేయగా స్టోక్స్ ఆర్చర్కి కూల్ చేశాడు. ఇక ఆ తర్వాత ఓవర్లోని లాస్ట్ బాల్కి సిక్స్ కొట్టి మ్యాచ్ని ముగించిన స్మిత్ రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో జస్ట్ నైన్ బాల్స్లోనే ఇరవై మూడు రన్స్ చేశాడు. అలా ఆ రెండో టెస్ట్ మ్యాచ్ని ఆస్ట్రేలియా నాలుగో రోజే గెలిచి ఆ సిరీస్లో టూ బై జీరో తేడాతో ముందంజలో ఉంది. అయితే ఈ టెస్టులో ఇంగ్లాండ్ ఓడిపోవడానికి మెయిన్ రీజన్ వాళ్ళ ఫీల్డింగ్. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఏడు నుండి ఎనిమిది క్యాచ్లు డ్రాప్ చేశారు. ఇక నవంబర్ ఇరవై ఒకటిన మొదలైన మొదటి టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ నూట డెబ్బై రెండు చేసి ఆలౌట్ అవ్వగా ఆ ఇన్నింగ్స్లో స్టార్క్ ఏడు వికెట్లు తీశాడు. ఇక ఆస్ట్రేలియా ఫస్ట్ ఇన్నింగ్స్ను బెన్ స్టోక్స్ ఐదు వికెట్స్ తీసి కూల్చగా ఆస్ట్రేలియా నూట ముప్పై రెండు రన్స్కే ఆలౌట్ అయిపోయింది. ఇక ఇంగ్లాండ్ తమ సెకండ్ ఇన్నింగ్స్లో నూట అరవై నాలుగు రన్స్ చేసి ఆలౌట్ అయ్యి ఆస్ట్రేలియాకి రెండు వందల ఐదు రన్స్ ని టార్గెట్ ఇవ్వగా Australia star opener Travis Head sixty nine balls లోనే సెంచరీ చేసి ashes హిస్టరీలోనే సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేయగా మొత్తం అతను ఎనభై మూడు బాల్స్లో ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లు కొట్టి నూట ఇరవై మూడు రన్స్ చేశాడు. ఇక అతని తర్వాత లాబుషేన్ యాభై ఒకటి, జేక్ వెదర్లాడ్ ఇరవై మూడు రన్స్ చేయగా ఆస్ట్రేలియా రెండు వందల ఐదు టార్గెట్ని ఇరవై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లలోనే చేస్ చేసి విజయం సాధించింది. ఇక ఈ రెండు ఓటముల గురించి ఇంగ్లాండ్ కెప్టెన్ జెన్ స్టోక్స్ మాట్లాడుతూ, ఈ లాస్ మమ్మల్ని చాలా బాధ పెట్టింది, దీన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. కీ టైమ్స్లో మేము ఒత్తిడిని తట్టుకోలేక మ్యాచ్ పోగొట్టుకున్నాం. పెర్త్లో జరిగిన ఫస్ట్ టెస్ట్లో కూడా అలానే చేశాం, ఇప్పుడు కూడా అలాగే చేశాం. టీంలో ఎంతో మంది గ్రేట్ క్రికెటర్స్ ఉన్నా కూడా ఇలా ఓడిపోవడం చాలా బాధగా ఉంది. ప్రస్తుతం టూ బై జీరోతో మేము వెనుకబడి ఉన్న మాకు ఇంకా మూడు మ్యాచ్లు మిగిలున్నాయి. వాటికి తగ్గట్టే మా ప్లేయర్స్ అందరూ మెంటల్గా ఫిక్స్ అయ్యి ఆ టెస్ట్ మ్యాచ్లు ఆడతారు. ఆస్ట్రేలియా గడ్డపై ఆడేందుకు బలహీనులకి చోటు లేదని అందరూ అంటున్నారు. ఖచ్చితంగా మాది బలహీనమైన జట్టు కాదని నిరూపించుకుంటామని స్టోక్స్ అన్నాడు. అయితే ashes హిస్టరీలో టూ బై జీరో నుంచి కమ్ బ్యాక్ చేసి గెలవడం అనేది కేవలం ఒక్కసారి జరిగింది. అది కూడా Australia nineteen thirty six to thirty seven చేసింది. మరి ఆ రికార్డ్ని ఇంగ్లాండ్ కూడా క్రియేట్ చేస్తుందేమో చూడాలి మరి. అలా కాకుండా ఓడిపోతే గనక ఇంగ్లాండ్ ప్రజలే వాళ్ళని ఇష్టం వచ్చినట్లు ట్రోల్ చేస్తారు. అయితే ఈ ashes సిరీస్ని ఈ రెండు దేశాలు ఎందుకంత ఇంపార్టెంట్గా తీసుకుంటున్నారంటే పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఇంగ్లాండ్లోని ది ఓవల్లో జరిగిన మొదటి టెస్ట్లో ఇంగ్లాండ్పై ఆస్ట్రేలియా ఏడు రన్స్ తేడాతో గెలవగా ఆ గెలుపుతో ఇంగ్లాండ్ గడ్డపై ఆస్ట్రేలియా తన మొదటి విజయాన్ని సాధించింది. ఇక ఈ ఓటమి గురించి the sporting times అనే న్యూస్ పేపర్లో ఈ మ్యాచ్లో ఇంగ్లీష్ క్రికెట్ చనిపోయింది, ఇంగ్లాండ్ బూడిదను అంటే ashes ని ఆస్ట్రేలియాకి తీసుకెళ్లి భస్మం చేస్తారని రాశారు. ఇక దీనికి జవాబుగా అప్పటి ఇంగ్లాండ్ కెప్టెన్ ఈవో బ్లిస్గ్ మాట్లాడుతూ మేం ఈ ashes ని తిరిగి ఇంగ్లాండ్కి తీసుకొస్తాము అని ప్రతిజ్ఞ చేశాడు. ఇక ఆ సిరీస్ లో ఆస్ట్రేలియా టూ బై వన్ తేడాతో గెలవగా ఆస్ట్రేలియా ప్లేయర్స్ కి మెల్బోర్న్ క్రికెట్ ఫ్యాన్స్ ఒక చిన్న చెక్క ట్రోఫీ లాంటి టెర్రకోటా యూర్ని బహుకరించారు. అలా అనుకోకుండానే ashes సిరీస్ స్టార్ట్ అయ్యి మొదటి సిరీస్లో ఆస్ట్రేలియా విజయం సాధించింది. ఇక ఐదు టెస్ట్ మ్యాచ్ల్లో ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి జరిగే ఈ ashes సిరీస్ని ఆ రెండు దేశాలు చాలా సీరియస్గా తీసుకుంటాయి. ఇక పద్దెనిమిది వందల ఎనభై రెండు నుండి ఇప్పటి వరకు డెబ్బై మూడు ashes సిరీస్లు జరగ్గా అందులో ఆస్ట్రేలియా ముప్పై నాలుగు సిరీస్లు, ఇంగ్లాండ్ ముప్పై రెండు సిరీస్లు గెలిచాయి. ఇక ఏడు సిరీస్లు డ్రా అవ్వగా ఆ టైంలో మునుపటి సిరీస్ ఎవరైతే విన్ అయ్యారో ట్రోఫీ వాళ్ళకే ఇవ్వబడుతుంది. అందుకే రెండు వేల ఇరవై మూడు Ashes series two by two తేడాతో డ్రా అయినా రెండు వేల ఇరవై ఒకటి సిరీస్లో ఆస్ట్రేలియా గెలిచింది కాబట్టి యూన్ని రిటైన్ చేసుకుంది. సో ఇప్పుడు జరుగుతున్న సిరీస్ డ్రా అయినా కూడా ట్రోఫీ ఆస్ట్రేలియా దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంగ్లాండ్ ఎలాగైనా ఆ మ్యాచ్లో ఆ మూడు మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితి అయితే ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.